విషాద యోగము అంటే అయోమయావస్థ. లోకమునకంతటికి ఉన్నది ఇదే. భగవద్గీత ఎందుకు చదువుకోవాలో అర్థం చెప్తే ఆ తర్వాత పద్దెనిమిది అధ్యాయాలు నీ చెప్పక్కర్లేదు, మీరు వినక్కర్లేదు. మీకు ఆ ఆర్తి కలిగితే మీరు దూడ ఏ ఆవు పొదుగులోనో గుద్దుతారు, ఏ ఆవో పాలిస్తారు కాదు, తరించి తీరుతారు, ఆ పాలు తాగేస్తారు. కాబట్టి దుగ్ధం గీతామృతం మహత్, ఆ పాలు, ఆ ఉపనిషత్తుల పాలే గీతాసారమై అమృతమై మహత్ గొప్పదై ఉద్ధరించడానికి, మళ్ళీ పుట్టకుండా చేయడానికి వచ్చింది అది. నీ కర్తవ్యమును నువ్వు చెయ్యి. అందుకే ఆయన ఏం చేశాడో తెలుసా అండి, అయోమయంలో ఉన్నవాణ్ణి మీరు ఎప్పుడైనా వెంటనే చెయ్యి నోర్మోయ్ పిచ్చి మాటలు నువ్వు అన్నారనుకోండి, వాడికి ఉద్వేగం ఎక్కువైపోయి కోపం శేషేన పూరయేత్, నా ఆలోచనే నిజం, ఈయన అసలు నేను చెప్తున్నది వినకుండా నన్ను ఖండించాడని ఆయన నాకు చెప్పలేదండి, కాబట్టి వీడి మౌఢ్యం మరింత బలపడిపోయి చాలా తొందరగా విపరీత నిర్ణయానికి ఎడతాడు. అయోమయంలో ఉన్నవాడి అయోమయం ఎంత స్థాయిలో ఉందో తెలుసుకుంటే కానీ దాన్ని నివారించడం సాధ్యం కాదు. ఇప్పుడు డాక్టర్ గారు వైద్యం చేసేటప్పుడు జబ్బు ఎంత స్థాయి వరకు పెరిగిపోయిందో ముందు చూడాలి. ఒళ్ళు వేడిగా ఉంది, ఆహా రాసేయకూడదు మందు, ఎప్పటి నుంచి వేడిగా ఉందని అడగాలి. అలా అడగకుండా ఒళ్ళు వేడిగా ఉందంటే బయట చాలా మంది ఉన్నారు టోకెన్ నెంబర్లు అని చెప్పి రాసేస్తానంటే అలాగా, ఇప్పుడు వాడే వస్తాడు మళ్ళీ చెప్పడం మర్చిపోయానంటే కడుపు నొప్పిగా కూడా ఉంటుంది, మళ్ళీ ఇంకోటి రాసేస్తే. అయోమయంలో అనారోగ్యంతో ఉన్నవాడి విషయం బాగా వినాలి. ఎన్హాన్స్డ్ లిజనింగ్ స్కిల్స్ అంటారు. బాగా వినే ఓర్పు, ఆ దిగి రావలసినటువంటి విధానం గురువు గారికి ఉంటుంది. అలా ఆయన వినడం లేదనుకోండి, ఆయన వినడనుకోండి, ఆయన అలా పట్టించుకోడు అనుకోండి, ఆయన మీకేం ఉద్ధారకుడు అవుతాడు? ఆయన అసలు మీకేం అందిస్తాడు? ఇహ ఆ పాపం వినాలి. ఇప్పుడు కృష్ణుడు ఇదేమిట్రా ఓ పక్క శంఖాలు పూరిస్తున్నారా, ధర్మరాజు అక్కడికి వెళ్ళి వచ్చేస్తున్నాడు, వీడేమో అహింస అంటాడు, వెళ్ళిపోతానంటాడు, నెత్తుటి కూడంటాడు, ఈ అల్లరంతా ఏమిటో నేను నువ్వు ఉండి నేను ఇప్పుడే వస్తాను ధర్మరాజుని తీసుకురావడానికి వెళ్ళిపోకూడదు. బాగా వినాలి. విని మృత సంజీవని లాంటి ఓషధిని ఒకదాన్ని ఇవ్వాలి. ఇది యోగమైంది. యోగ కర్మసు కౌశలం. ఇప్పుడు ఏది ఎందుకు చెయ్యాలో చెప్పవలసి వచ్చింది. అందుకని ఆయనే చెప్పాడు యోగ కర్మసు కౌశలం అని చెప్పాడు భగవద్గీతలో. చెయ్యవలసిన రీతిలో పని చెయ్యాలి, అంతేకాని ఏదో చేసుకుంటూ పోవడం కాదు. ఎలా చెయ్యాలో అలా చెయ్యడం, ఎంత చెయ్యాలో అంత చెయ్యడం, ఏది చెయ్యకూడదో దేని గురించి పట్టుకోకూడదో దాన్ని అక్కడ అలా విడిచిపెట్టడం. నిజ జీవితంలో హత్య చేసిన వాడు కనపడితే మీరు పోలీస్ స్టేషన్కి వెంటనే సెల్లో ఫోన్ చేస్తే తప్పనరు ఎవరును, మంచి పని చేశారండి అంటారు. సినిమా హాల్కి వెళ్ళి కూర్చుని నాయకుడిని ఎవరో కత్తితో పొడి చేస్తే మీరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే అసహ్యంగా ఉండదు. అదేంట్రా సినిమా హాల్కి వచ్చావని తెలుసు, పోలీస్ స్టేషన్ మరి ఎంత సహజంగా పొడి చేసినా, వీడు ఎంత సహజంగా నెత్తురు కారినట్టు పడిపోయినా నాకు ఫోన్ ఏంటి, అది సహజం కాదనరు. మీరు ఏది ఎక్కడి వరకు అన్నది జీవితంలో బాగా తెలియాలి అంటే భగవద్గీత వినా మార్గము లేదు. ప్రస్థానత్రయములో ఒకటైంది. మీ అడుగులు ఎంత పొందికగా వెయ్యాలో, ఎలా నడవాలో, ఎలా గమ్యాన్ని మీరు చేరిపోవాలో. మీ గమ్యం మీ కొడుకు కాదు, మీ గమ్యం మీ కూతురు కాదు, మీ గమ్యం మీ అల్లుడు కాదు. మీ బిడ్డల్ని సంస్కరించడం మీ ప్రస్థానంలో ఒక భాగం. ప్రవచనానికి వెళ్ళేటప్పుడు ఓ పంచె కట్టుకుని లాల్చీ వేసుకోవడం ప్రస్ నేను ప్రవచనం చెయ్యడానికి ఉపకరణములు, పంచాలాల్చీయే ప్రవచనం మాత్రం కాదు కదండి. ప్రవచనమునకు ఒక సాత్వికమైనటువంటి వేషధారణగా ఇది నాకు ఒక ఉపకరణము అంతే, అంతవరకు. నేను తరించడానికి, నా కర్తవ్య నిర్వహణలో నేను వైక్లభ్యము లేకుండా ఊంచుకోవడానికి ఇవి నాకు ఉపకరణములు. మంచి పటకారా అని తెచ్చావు, అది విరిగిపోయింది, పక్కన పడది. అంతేకాని పటకార కోసం ఏడుస్తూ కూర్చోకూడదు. నీ కర్తవ్యం నువ్వు చేశావు, దానికి తగినట్టు వాడు నిలబడలేకపోయాడు, ఒక చిరునవ్వు నవ్వి విడిచిపెట్టి, లేదా ఒక్కసారి ఏడిచి విడిచిపెట్టి తప్ప అలా దాని గురించే వనల్లిపోతే నువ్వు మళ్ళీ వెళ్ళి ఆ ఇంట్లో గోడ మీద బల్లో వంటింట్లో పిల్లో అవుతావు. ఎందుకు వచ్చింది? నీ నువ్వు నీ భార్య అయిపోవడం కాదు నీ జీవిత లక్ష్యం, నువ్వు నీ కూతురైపోవడం కాదు నీ జీవిత లక్ష్యం, నువ్వు నీ కొడుకైపోవడం కాదు నీ జీవిత లక్ష్యం, నువ్వు ఈశ్వరుడైపోవడం నీ జీవిత లక్ష్యం. అందుకను ఇదొకటే. ఇది పొందడానికి కోట్ల జన్మలు ఎత్తావు. తీరా ఇందులోకి వచ్చిన తర్వాత ఇందులోంచి వచ్చిన ఓ కొడుకు కోసం ఓ కూతురు కోసం నా అనుష్ఠానం అంతా వదిలేసి వాడు పనికి మాలిన రీతిలో వాడు చెప్పినా వినకపోతే వాడి కోసం నా జీవితాన్ని పణంగా పెట్టి నేను ఈశ్వరుణ్ణి చేరకుండా నా ప్రస్థానాన్ని మార్చుకోవడానికి నేను సిద్ధంగా లేను. ఈ పూనిక నీకుంటే నీ ధర్మంలో నువ్వు నిలబడ్డావు, నీ కర్తవ్యంలో నువ్వు నిలబడ్డావు. అచంచలమైన విశ్వాసంతో నీ ప్రస్థానం నువ్వు చేయగలగాలి. దానికోసం ధర్మం కోసం వచ్చింది ధర్మపత్ని. నీ రుణాన్ని విముక్తి చేసుకోవడానికి కన్నవాడు కొడుకు. అలాగని కని విడిచిపెట్టమని కాదు, ఎంత ధర్మం నేర్పాలో అంతా నేర్పాలి. తండ్రియే గురువు ఎందుకయ్యాడంటే తండ్రి నోరు విప్పి చెప్పక్కర్లేదు. తండ్రి ఏది చేస్తాడో కొడుకు అది పట్టుకోవాలి. తండ్రి గారు సంధ్యావందనం చేసుకుంటున్నారు, కొడుకు చేయట్లేదు, కొడుకుదే తప్పు. వాళ్ళ నాన్నగారు ఆయన చేసుకోవడం ఏంటండి, వాడితో కూడా చేయించద్దా అని పనికి మాలిన వాడైతే అంటాడు. వాళ్ళ నాన్నగారు చేశారా లేదా? చేశారు. ఉపనయనం చేశారా లేదా? చేశారు. ఉపదేశం చేశారా లేదా? చేశారు. సంధ్యావందనం యొక్క విశిష్టత చెప్పాడా చెప్పలేదా? చెప్పాడు. రోజు తను సంధ్యావందనానికి పెడుతూ ఒరే నువ్వు కూడా స్నానం చేసి ధావళి కట్టుకుని రా అన్నాడా అనలేదా? అన్నాడు. తండ్రి గారు పాలు తాగుతూ ఒరే సంధ్యావందనం చేశావా అని అడిగాడు. చెయ్యలేదు.
ఇప్పటికీ సంధ్యావందనం చేయకపోవడం ఏంట్రా, దోషం చెయ్యి అన్నాడు. తర్వాత ఇక వాడు చేశాడో లేదో వేళ్లు విరుస్తూ వాడి వెనక గూఢచారిలాగో జెడ్ ప్లస్ కమాండోలాగో తిరగలేడుగా, తన పని తను చేసుకోవాలి. వాడు చెయ్యలేదు వాడి కర్మ అంతే. అక్కడ వరకు కోపం ఆయనకి పనిముట్టు. ఆ తర్వాత ఆయన కోపానికి లోనైపోయి ఆఫీస్కి వెళ్ళి తప్పులు రాసి ఛార్జ్ షీట్ ఆయన తెచ్చుకోకూడదు, తాను ప్రశాంతంగా ఉండాలి. ఈ హద్దు తెలియడం కర్తవ్యం అండి. అది అంత తేలి నేను ఒక ఉదాహరణ చెప్పడం, ఒక ప్రసంగంలో గీతాసారం చెప్పడానికి తేలిక అని నేను కర్తవ్యానికి బాధ్యతకి తేడా చూపించడానికి కొన్ని ఉపమానములను తీసుకొస్తున్నాను తప్ప, ఈ అక్కర్లేని పాండిత్యమే మీకు ఎక్కడ చూడండి కనపడుతుంది, ఎక్కడ చూడండి ఈ పాండిత్యమే కనపడుతుంది. ఎందుకని అంటే మనుష్యుని యొక్క జన్మ అంతా పాడైపోయేది అక్కడే. మీరు ఎప్పుడైనా మనుష్య ఉపాధి పొందడానికి ఎంత కష్టపడతాడో జీవుడు చదివితే, నేను మీతో ఒకటి మనవి చేస్తాను, ప్రాణి ఈ శరీరంలోంచి వెళ్ళిపోవడం వింటేనే ఒళ్ళు జలధరిస్తుంది, బాప్రే అంతలా ఉంటుందా వెళ్ళిపోయేటప్పుడని. అసలు అంతకన్నా భయంకరం ఏమిటో తెలుసా అండి లోపలికి రావడం. ఇందులోకి రావడం ఎలా ఉంటుందో, ఇది కాస్త నిలబడేంత వరకు, ఇదొక శాస్త్రం చదువుకునేంత వరకు దీని పరిస్థితి ఎలా ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో, జీవుడు పడే వ్యత. మీరు శాస్త్రీయమైన బోధ వింటే, నేను పనికి మాలినటువంటి ప్రసంగాల గురించి నేను చెప్పట్లేదు, వేదమును ఆధారం చేసుకుని చెప్పే ప్రబోధం మీరు వింటే అప్పుడు మీకున్న దాని గొప్పతనం ఏమిటో మీకు అర్థమవుతుంది. ఇంత గొప్ప ఉపకరణమా నేను పొందిందని. ఇంత గొప్ప ఉపకరణాన్ని పొంది వాడి కర్మకి ఎవడో ఏదో అయిపోతుంటే వాడి కోసం వెర్రెక్కిపోవడం, అక్కర్లేనివన్నీ నెత్తికేసుకోవడం ఎందుకు వచ్చిన కార్యక్రమం నీకు అది? నీ కర్తవ్యం నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతూ చిరునవ్వుతూ ఉండు. అందుకే మీరు చూడండి, మహాత్ములైన వాళ్ళందరూ ఎంత ఒత్తిడిలోనూ తమ స్థితి నుంచి తాము జారకుండా నిలబడతారు. ఎందుకు నిలబడతారో తెలుసా అండి? గీత జీర్ణం అవడమే కారణం. అసలు దాని పేరే గీత. గీత అంటే సరే ఈశ్వర బోధ అన్నది పక్కన పెడితే, ఈశ్వర వాక్కు పక్కన పెడితే, తెలుగులో గీత అంటే హద్దు. మీరు దాటవలసినది దాటకూడనిది, దేని వెనక్కుండాలో దేని దాటకూడదో మీకు చెప్పేది గీత. భగవద్గీత యొక్క సమస్త సారాంశం అదే. అందుకే అర్జునుడు అయోమయంతో మాట్లాడుతున్నంతసేపు విన్నాడు కృష్ణుడు. అయిపోయిందా అని తను రెండో అధ్యాయంలో మాట్లాడాడు. మొదటి అధ్యాయం అంతా ఓకే మాట్లాడు, ఇచ్చేశాడు అవకాశం. ఎంత అయోమయం అర్జునుడిలో ఉందో బాగా తెలుసుకున్నాడు. అసలు ఎక్కడ ప్రధానంగా తేడా వచ్చిందో పట్టుకున్నాడు. ఇప్పుడు మాట్లాడాలి. ఈ మాట్లాడేటప్పుడు మొదటి మాట కష్టం.
మీకు అన్నిటికన్నా ఏమిటో తెలుసండి, రెండు గంటలు మాట్లాడండి అంటే చాలా తేలిక, పది నిమిషాలు మాట్లాడండి అంటే చాలా కష్టం. ఎందుకంటే పది నిమిషాలలో రెండు గంటల సారాన్ని చక్కగా చెప్పి వెళ్ళిపోవాలంటే అంత తేలికైన విషయం కాదు. ఒక విమానం ఆకాశంలో వెళ్ళడం తేలిక, టేకాఫ్ ల్యాండింగ్ కష్టం. టేకాఫ్ కరెక్ట్గా పైకి లేవాలి, మళ్ళీ ల్యాండింగ్ కరెక్ట్గా దిగాలి. పైన ఆకాశంలో కొన్ని వేల కిలోమీటర్లు బాగా వచ్చేసాను కానండి, దిగేటప్పుడే డొంకలో దిగిపోయానంటే ఆ లోపల ఉన్న వాళ్ళు దిగవలసిన అవసరం ఉండదు. పైకంటూ వెడితే చాలా బాగా వెడుదునండి, పైకి వెళ్ళడమే రాలేదు, గోడను గుద్దేశానంటే. లేవడం రావాలి, దిగడం రావాలి విమానానికి. ఆ రెండు వస్తే ఆ పైది అయిపోయినట్టే. లేచినవాడు దిగాడు కాబట్టి పైన బాగానే తిరిగాడు, అంతే కదండి. అలా మీకు అసలు ముందు అవతలవాడిలో ఉన్న సమస్య ఏమిటో తెలిసి దాన్ని టేక్ ఆఫ్ ల్యాండింగ్ ఎంత ఇంపార్టెంటో అలా, అంటే కొన్ని కొన్నింటికి ఇంగ్లీష్ మాట వేస్తే తేలిగ్గా అర్థమయ్యేట్టు చెప్పగలిగిన స్థితి లోకానికి వచ్చేసింది ఇవాళ. తప్ప భగవద్గీత చెప్తున్నాం కదా అని అంతా తెలుగే చెప్పినా కుదిరే స్థితి కాదు. ఇప్పుడు సిగ్నల్ ఇచ్చారండి అంటే అర్థం అవుతుంది, అంతేకాని ధూమట ధూమశకట గమనాగమన విరామ స్థానములను సూచించు సంజ్ఞ ఇయ్యబడినది అన్నాను అనుకోండి, ఎవరికి తెలుస్తుంది? సిగ్నల్ తెలుగు మాటే అయిపోయింది ఇవాళ. అలా సిగ్నల్ ఇచ్చారండి అంటే అర్థం ఉంది, లేకపోతే ఈయన తేడాగా మాట్లాడుతున్నాడంటే ఏమైనా పైచించినది తిన్నాడా అంటారు కదా. అలా భగవద్గీతలో కృష్ణుడు ఆ అర్జునుడితో మాట్లాడటానికి మొట్టమొదట ఏం చెప్పాడో అది చాలా చాలా ముఖ్యం. ఎందుకో తెలుసా అండి, అసహ్యం వేస్తుంది. ఒత్తిడి అర్జునుడికి కాదండి, అజ్ఞానంతో ఆయన చాలా హాయిగా ఉన్నాడు. ఎందుకో తెలుసా, చిచ్చి ఈ గొడవంతా లేదు, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతే గొడవ వదిలిపోయాను అలా అనుకున్న ఉత్తర క్షణంలో వెళ్ళిపోతే శాంతంగా ఉంటాడు. ఆ తర్వాత ఏదో అయిపోయాక మళ్ళీ వచ్చినా గొడవ ఉండదు అనుకోండి, అప్పటికి ధర్మరాజు గారికి ఉండడు, వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత వచ్చి ఏం చేసేది ఏముంది? అంత ప్రమాదం రాకుండా చూడవలసినటువంటి ఒత్తిడి అంతా గురువు గారిది. ఇప్పుడు ఒత్తిడి ఉంది కదా అని చెప్పి దెవలాడేశాడు అనుకోండి ఆయన, ఇప్పుడు నాకు మనుష్యుల మీద అసలు విశ్వాసం పోయిందని మరీ బాగా వెళ్ళిపోతాడు ఆయన. కాబట్టి ఇప్పుడు మొదట ఏది మాట్లాడతాడో అది తర్వాత చెప్పేది వినడానికి సిద్ధం చేయాలి. ఇది చాలా కష్టం తెలుసా అండి. బాగా అయోమయంతో ఉన్నవాణ్ణి తర్వాత ఆయన చెప్పేది వినడానికి సిద్ధం చేస్తూ నువ్వు చెప్పేది తప్పని ఖండించి ప్రారంభించినా, ఓ ఏదో ఆ నిజమే ఎక్కడో నేను ఒప్పుకోవలసింది ఉంది అన్నట్టు ఉండాలి, కూర్చోపెట్టాలి. ఆ తర్వాత తన అయోమయాన్ని ప్రశ్నల రూపంలో వేస్తూ తన అయోమయం పోతోందని తాను తెలుసుకుని మళ్ళీ కర్తవ్యత నిష్టలోకి వచ్చేయాలి. ఇప్పుడు ఇది కృష్ణుడి బాధ్యత, కృష్ణుడి కర్తవ్యం. కాబట్టి ఇప్పుడు కృష్ణుని యొక్క కర్తవ్యం అర్జునుడి విషయంలో సఫలమైందనుకోండి, ఎంత అయోమయంలో ఉన్నవాడి విషయంలోనైనా గీత సఫలం అవుతుందని గుర్తు కదండి. అటువంటి స్థితిలో అర్జునుడికి చెప్తున్నాడు గీత. ఇప్పుడు అంతకన్నా అయోమయావస్థలో ఉన్నవాడు లోకంలో ఎవడు లేడు. కాబట్టి గీత చదివితే ఆనాడు అర్జునుడికి కాదు, ఏనాడు ఎవరినైనా ఉద్ధరిస్తుంది. కాబట్టి ఆయన ఏమని మొదలెట్టాడు? అశోచ్యానన్య అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః అంటూ మొదలెట్టాడు. ఎంత అసలు అద్భుతం కదండి గీతా ప్రారంభం. అశోచ్య అంటూ మొదలుపెట్టాడు. ఏడవవలసింది లేదు అంటూ మొదలెట్టాడు. అదేమిటి, నేనేమో ఈ యుద్ధం ఏమిటి, చంపేసుకోవడాలు ఏమిటి, నేను ఏడుస్తుంటే ఈయన ఏడవలసింది లేదంటాడేమిటి అంటే, నువ్వు లోకంలో అన్నింటి గురించి ఏడుస్తూ బ్రతకడం అలవాటైపోయింది. మీరు అందుకే చూడండి, ఎవరు పుడతారు అని అడిగారు. ఏడుస్తూ వెళ్ళిన వాడు మళ్ళీ ఏడుస్తూ పుడతాడు. వెళ్ళేటప్పుడు ఏడవని వాడెవడు? ఇది పడిపోతోంది అన్న స్థితి వచ్చేస్తోంది అనుకోండి, బాబోయ్ వెళ్ళిపోతున్నాను బాబోయ్ వెళ్ళిపోతున్నానని ఏడుస్తాడు. ముందేడిచేవాడు వాడు, తర్వాత మిగిలిన వాళ్ళు ఏడుస్తారు. కాబట్టి ఆ ఏడుస్తూ వెళ్ళిన వాడు ఎవడో మళ్ళీ వాడు ఏడుస్తూ వస్తాడు. అమ్మయ్యా ఇది వెళ్ళిపోతోంది, నేను ఇప్పుడు సర్వవ్యాపి అయినటువంటి అనంతాత్మయందు అఖండాత్మయందు ఒకడిగా నిలబడిపోతున్నాను, ఇక నాకు ఈ దుఃఖం కానీ ఈ గొడవ కానీ గోదారి కానీ ఏమి లేదు, హద్దులేని ఆత్మగా నేను నిలబడిపోతున్నాను, నేను అంతటా నిండిపోయి ఇంకా నిండడానికి చోటు లేని స్థాణువుగా మారిపోతున్నాను అని అనుకున్నాడు అనుకోండి, పరమానందంతో నిలబడతాడు భగవాన్ రమణుల్లాగా. అలా ఆనందంతో ఉన్నవాడు మళ్ళీ ఏడుస్తూ పుట్టడానికి అవకాశం లేదు, కాబట్టి పుట్టడు. కాబట్టి ఇప్పుడు ఆ స్థితికి తీసుకెళ్ళాలి. మృత్యోర్మా అమృతంగమయ, ఏడుస్తున్న లోకాన్ని ఏడుపు నుంచి పైకెత్తాలి. ఇది ఒక్క అర్జునుడు కాడు, అర్జునుడు ప్రతినిధి జీవకోటికి. కాబట్టి అసోత్యానన్య అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే అన్నాడు ఆయన. ఏమిటో ప్రజ్ఞావాదాంశ్చ భాషసే, చాలా తెలుసున్న వాళ్ళ మాట్లాడేస్తున్నావు ఎందుకని? అందులో వాళ్ళందరూ ఏదో లోకానికి వెళ్ళిపోతారు, వీళ్ళందరూ పాడైపోతారు, ఇవన్నీ ఈయనే జరగబోయేవన్నీ తెలుసుకున్న వాళ్ళే చెప్పేస్తున్నాడు.